సార్వత్రిక సంఘానికి, క్రైస్తవ విశ్వాసులకు, ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి క్రీస్తు నామమున శుభములు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి రావడానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అందులో ఆయన పుట్టుక గురించి, ఆయన జీవించిన జీవితాన్ని గురించి, ఆయన చేసిన బోధనను గురించి, ఆయన మరణించి తిరిగి లేచిన పునరుత్థానం గురించి బైబిల్ రచయితలు భద్రంగా పొందుపరిచారు. ఆ పొందుపరిచిన లేఖనాలను మనం ధ్యానిస్తున్నప్పుడు ఆ లేఖన సారాంశం గురించి, ప్రభువుని గురించి తెలుసుకోవడంలో మనం విఫలమయ్యాం. ఈ మానవ లోకం భయంకరమైన పాపంలో కూరుకుపోతున్న క్రమంలో తన ప్రజలను రక్షించడానికి దేవుడే మానవుడిగా ఈ ఇళ్ళలోకి వచ్చాడు. ఇది ఒక శుభవార్త అంటే ఇది శుభవార్తే. ఈ శుభవార్త ఒక్కొక్కరికి ఒక్కోలాగా చేరింది. తూర్పు దేశ జ్ఞానులకు నక్షత్రం ద్వారా ఈ శుభవార్త చేరింది. గొర్రెలు కాచుకుంటున్న గొల్లలకు ప్రభువు దూత ద్వారా ఈ శుభవార్త చేరింది. అని ప్రకటించడానికి దేవుడు కొందరిని ఎంపిక చేసుకున్నాడు. ఆ ఎంపిక చేసుకున్న వారిలో దేవుడు ఘనమైన వారిని ఎంపిక చేసుకోలేదు. మరి ఎవరిని ఎంపిక చేసుకున్నాడంటే ఈ లోకంలో తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని, ఈ లోకంలో అక్కరకు లేని వారిని దేవుడు ఎన్నుకొని క్రిస్మస్ వర్తమానం అందించడానికి మొదటి క్రిస్మస్లో దేవుడు వారిని వాడుకున్నాడు. క్రిస్మస్ మీన్స్ పండుగ కాదు. క్రిస్మస్ అంటే ఆచార సంప్రదాయంగా చేసే పండుగ కాదు. మరి క్రిస్మస్ అంటే ఏంటి? క్రిస్మస్ అంటే క్రీస్తును ఎక్స్పోజ్ చేస్తూ ఆరాధించే ఒక చక్కని వేదికే క్రిస్మస్. అందరికీ పండుగ ఉంది, మాకు కూడా పండుగ ఉంది అని చెప్పడం కాదు క్రిస్మస్ అంటే. క్రిస్మస్ అంటే క్రీస్తు ఈ లోకంలో ఎందుకు వెలిగాడో చెప్పు, అది క్రిస్మస్ అంటే. క్రీస్తు కూడా మనలని ఒక స్టార్ లాగా ఎలగాలని కోరుకుంటున్నాడు. ఇది క్రిస్మస్ సీజన్ కాబట్టి మన ఇంటికి లైటింగ్ వేసుకుంటాం, ఇంట్లో ట్రీ పెట్టుకుంటాం, స్టార్ వెలిగిస్తాం. ఆ స్టార్ వెలిగించే ముందు అసలు ఫస్ట్ మనం వెలిగామా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆనాడు తూర్పు దేశపు జ్ఞానులకు ఆ నక్షత్రం దారి చూపింది. నేడు ఈ లోకంలో అనేక మంది జ్ఞానులు ఉన్నారు. ఆ జ్ఞానులకు దారి చూపడానికి దేవుడు మనల్ని ఒక స్టార్ లాగా, నక్షత్రం లాగా వెలగాలని కోరుకుంటున్నాడు. మనం వెలగాలి, అనేకులను వెలిగించాలి. అట్టి కృప దేవుడు నీకు నాకు మనందరికీ దయచేయును గాక. Amen. For more videos, please subscribe to this channel. Thank you.